మేము అడుగు పెట్టినెమ్మటే ఇక్కడ దాతలు అడగకుండా మా కుటుంబానికి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోలేని విషయం. ఇక్కడ ఎంత బాధలో ఉన్నా కూడా ప్రజలు మాకు ధైర్యం వచ్చి మేము కానీ కుటుంబ సభ్యులు కానీ, ఎందుకంటే ఆ సమయంలో నేను నా కోడలే ఉన్నాం ఇక్కడ. అట్లాంటి సమయంలో ఆ దాతలు ప్రజలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంత చెప్పినా నా మనసుకి తృప్తి ఉండదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ పాదాభివందనాలు. కడప, నెల్లూరు, తిరుపతి వరదలో చిక్కుకున్న నలభై ఎనిమిది కుటుంబాలకు లక్ష రూపాయలు చప్పున ఆర్థిక సహాయం అందించింది మీ ట్రస్ట్. నెల్లూరు ఫ్లడ్స్ అప్పుడు గృహాలు కోల్పోయిన నూట డెబ్బై ఐదు కుటుంబాలకు ఐదు వేలు చప్పున వాళ్ళ గృహాలు రిపేర్ చేయించుకోవటానికి అందజేసింది NTR Trust. గోదావరి ఫ్లడ్స్లో చిక్కుకున్న పదివేల కుటుంబాలకు ఆహారం, పాలు, బ్రెడ్ మరియు మందులు కూడా అందించగలిగింది మీ ట్రస్ట్. అట్లానే ఈ మధ్యన వచ్చిన విజయవాడ వరదప్పుడు మా NTR Trust లక్ష లీటర్లు పాలు మరియు ఎన్టీఆర్ సుజల ద్వారా తాగునీటి సరఫరా చేయగలిగాము. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఇదంతా అయ్యిందంటే ఇది మా ట్రస్ట్ సిబ్బంది వల్ల, వాలంటీర్స్ వల్ల. వాళ్ళు ఉన్నారు మా పక్కన వలన ఒక్క పిలుపిస్తే చాలు వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు మేము అనుకుంది ముందుకు తీసుకెళ్తున్నారు మా వాలంటీర్స్. అట్లానే న్యూట్రిఫుల్ అనే ప్రివెంటివ్ హెల్త్ కేర్ ద్వారా రెండు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఉచితంగా ఆరోగ్యం సలహాలను, సూచనలు అందిస్తుంది NTR Trust.